చాలామంది భుజం నొప్పితో వచ్చినప్పుడు ఏ డాక్టర్ అన్నా మీకు షుగర్ ఉందా లేదా అని అడుగుతాం. ఎందుకు, దీనికి ఉన్న లింక్ ఏంటి అని చాలామందికి అడుగుతూ ఉంటారు. దాని గురించి తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. షుగర్కి భుజం నొప్పికి చాలా లింక్ ఉందండి. దీన్ని చాలామంది భుజం నొప్పి వచ్చిన తర్వాత frozen shoulder అన్నారండి, నాకు డయాబెటిక్ frozen shoulder అని తెలుసుకుంటూ ఉంటారు. అవునండి, భుజం షుగర్ పేషెంట్స్ కొంతకాలం జరిగిన తర్వాత, కొంత అంటే కొన్ని ఇయర్స్ షుగర్తో బాధపడిన తర్వాత, ఈవెన్ షుగర్ నార్మల్లో ఉన్నా కూడా ఈ భుజం నొప్పి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎడమ సైడ్ అవనివ్వండి, లేదంటే కుడి సైడ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఆటోమేటిక్గా భుజం నొప్పి పెరిగి పెరిగి 6 నెలల వ్యవధిలో మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటుంది. ఇది ఫ్రోజన్ సిమ్టమ్స్ అంటాం. కొంతమందికి అయితే ఇది పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఏదైతే ఫ్రీజ్ అయిపోతుందో ఎటుపక్క ఏ దిక్కులోని భుజంని తిరగనివ్వదు, అటు సైడ్ పడుకోనివ్వదు, మన పనులు కూడా ఇబ్బందిగా పడుతూ ఉంటాం. సో దీన్ని frozen shoulder అంటాం. frozen shoulder ఎందుకు వస్తుంది అంటే ఇది బాడీలో జరిగే మార్పులు. షుగర్ పేషెంట్స్కి చాలామందికి చూస్తే గాయం మానదు, షుగర్ పేషెంట్స్కి పుండు పడితే కాలు తీసేయాల్సినంత వరకు వెళ్తుంది అని వింటూనే ఉంటాం. ఎందుకు అని అంటే ఈ రక్తనాళాల్లో వచ్చే మార్పులు కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది బాడీలో. అందుకే ఏ షుగర్ పేషెంట్స్ని కూడా నాకు నార్మలే ఉంది, ట్యాబ్లెట్సే ఉంది, నేను కంట్రోల్లో ఉంచుకుంటున్నాను అనుకోకుండా అది ప్రాపర్గా కంట్రోల్లో ఉందా లేదా, రెగ్యులర్గా షుగర్ టెస్టులు చేయించుకుంటూ ఆ HbA1c కూడా నేను కంట్రోల్లో పెట్టుకున్నానా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. పర్లేదండి పెరిగినప్పుడు చూసుకుందాం అనుకొని చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. కాకపోతే బాడీలో జరిగే ప్రక్రియను మాత్రం ఎవరు గుర్తించలేరు. ఈ చేంజెస్ అనేవి జరుగుతూనే ఉంటాయి. అరికాలు మంటల నుంచి నెమ్మదిగా మొదలై చేతులు కూడా మంటలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. సూదులు గుచ్చినట్టు కానీ ఇది కానీ ఇవన్నీ ఏంటంటే సహజంగా కొన్ని సంవత్సరాల తర్వాత జరిగే పరిణామం షుగర్ వల్ల. అలాగే భుజంలో కూడా రక్తనాళాలు మూసుకుపోతూ ఉంటాయి. ఆ రక్తనాళాలు మూసుకుపోవడం వల్ల ఫైబ్రస్ టిష్యూ అంటాం. అంటే ఏదైతే వాల్యూమ్ మనకి షోల్డర్ చుట్టూ వ్యత్యాసం, I mean capsule లాంటిది ఉంటుందో బాల్ చుట్టూ, అది కృషించిపోతుంది. ఇంత వెడల్పు ఉన్నది ఇలా కృషించిపోయినసరికి లోపల మన బాల్ ఏదైతే బాల్ అండ్ సాకెట్ జాయింట్ అంటామో అది తిరగటం తగ్గిపోతూ ఉంటుంది. సో ఇది మళ్ళీ వ్యాకోచింపు చేయాలి అని అంటే నార్మల్గా జరిగే ప్రక్రియ చాలామందికి అవుతుంది 6 నెలల్లో. చాలామందికి ఇంకా మెడిసిన్స్ వాడినా ఫిజియోథెరపీ వాడినా కూడా పెయిన్ పెరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకు సర్జికల్గా లేకపోతే ఇంజెక్షన్ ద్వారా, కొంతమందికి ఇంజెక్షన్స్ ద్వారా ఇస్తే మూమెంట్స్ పెరుగుతూ ఉంటాయి. కొంతమందికి చిన్న ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఏదైతే కృషించిపోయి ఉన్నదాన్నో దాన్ని వెడల్పు చేస్తే మళ్ళీ మునుపటి లెక్క వచ్చే అవకాశం ఉంటుంది. సో షుగర్ అని నెగ్లెక్ట్ చేసుకోవద్దండి. షుగర్ వల్ల బాడీలో చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల మనకి ఇబ్బంది పెరుగుతుంది తప్ప తగ్గేది కాదు.